Welcome to V R M media. Stambhadri Shri Lakshmi నరసింహుని పూజల అనంతరం సాయి గణేష్ కుటుంబానికి తాండ్ర వినోద్రావు పరామర్శ. నాటి అధికార పక్షం రాజకీయ వేధింపులు భరించలేక రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో ఆత్మహత్య చేసుకున్న బీజేపీ కార్యకర్త సామినేని సాయి గణేష్ కుటుంబాన్ని పార్టీ ఖమ్మం లోక్సభ నియోజకవర్గ అభ్యర్థి తాండ్ర వినోద్రావు బుధవారం పరామర్శించారు. స్తంభాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిపిన అనంతరం ఖమ్మం జిల్లా బీజేపీ అధ్యక్షులు గల్లా సత్యనారాయణ, జిల్లా ఉపాధ్యక్షురాలు మందా సరస్వతి, ఖమ్మం పార్లమెంట్ కన్వీనర్ నంబూరు రామలింగేశ్వరరావు తదితర నాయకులతో కలిసి వినోద్రావు ఖమ్మం పట్టణంలోని జూబ్లీపురాలో ఉన్న సాయి గణేష్ నివాసానికి వెళ్లారు. వారి అమ్మమ్మ సావిత్రమ్మను కలిసి తన ప్రగాఢ సానుభూతిని తెలియజేసి కుటుంబానికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఖమ్మం మున్సిపల్ పరిధిలోని నలభై ఆరవ డివిజన్లో నివసించిన సాయి గణేష్ మీద పెట్టిన దొంగ కేసుల వేధింపులు తాళలేక ఆత్మహత్య చేసుకోవడం, ఈ సంఘటనను సీరియస్గా తీసుకున్న కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఫోన్లో పరామర్శించడం తెలిసిందే. కార్యకర్తలే మా బలగం, కార్యకర్తలను కంటికి రెప్పలా కాపాడుకుంటాం. ప్రతి కార్యకర్త మోడీ గారితో, అమిత్ షా గారితో, కిషన్ రెడ్డి గారితో సమానం. క్యాడర్ను కంటికి రెప్పలా కాపాడుకుంటామని నేను భరోసా ఇస్తున్నా అని వినోద్రావు చెప్పారు. అంతకుముందు వినోద్రావు వారి కుమారుడు వినీత్ స్తంభాద్రి శ్రీ లక్ష్మీ నరసింహుని ఆలయంలో ప్రత్యేక పూజలు జరిపారు. వారికి వేద పండితులు ఆహ్వానం తెలిపి ఆశీస్సులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఏడవ డివిజన్ కార్పొరేటర్ దొంగల సత్యనారాయణ, బీజేపీ సీనియర్ నాయకులు దుద్దుకూరి వెంకటేశ్వరరావు, అసెంబ్లీ కన్వీనర్ అల్లిక అంజయ్య, అనంత ఉపేందర్, తజనోతు భద్రం, చావా కిరణ్, భూక్యా శ్యామ్ రాథోడ్, పిల్లలమర్రి వెంకట్, పాలేవు రాము, శాసనాల సాయి, గోనేల శివ, దార్ల శంకర్ తదితర నాయకులు, కార్యకర్తలు కూడా పాల్గొన్నారు. ఇవాల్టి news అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి vrm media.